ఆంధ్రప్రదేశ్లో 18%గా ఉన్న కాపుల అభ్యున్నతికి రాష్ట్ర ప్రభుత్వం 10,000 కోట్లు కేటాయించి కాపుల అభివృద్ధి సంక్షేమానికి ప్రత్యేక కార్యక్రమాలు చేపట్టి ఆదుకోవాలని ఆంధ్రప్రదేశ్ కాపు అభివృద్ధి సంక్షేమ సంఘం అధ్యక్షుడు ఆర్ఐటి ప్రకాష్ కోరారు. విశాఖ పౌర గ్రంథాలయంలో ఆయన విలేకరులతో మాట్లాడారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటులో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కాపులంతా ఐక్యంగా పనిచేశారన్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పిలుపుతో సామాజిక వర్గం అంతా ఒక్కతాటిపైకి వచ్చి పనిచేశారన్నారు. అలాంటి కాపులను అన్ని విధాలుగా ఆదుకోవాల్సిన బాధ్యత ఉందని సూచించారు. ఈడబ్ల్యూఎస్లో 5% రిజర్వేషన్ను పక్కాగా అమలు చేయాలని, గతంలో చంద్రబాబు పాస్ చేసిన యాక్ట్ 14/19 అమలు చేస్తూ జారీ చేసిన జీవో నెంబర్ 45/19 తక్షణమే అమలు చేయాలని డిమాండ్ చేశారు. P4 పథకంలో కాపుల సంక్షేమానికి పాటుపడాలన్నారు. జనగణన, కులగణనలో కాపుల వాస్తవ పరిస్థితిని పరిగణలోకి తీసుకొని సహాయ సహకారాలు అందించాలన్నారు.
చంద్రబాబు నాయుడు గారు 14-19 మధ్యలో మరి వారు సీఎంగా ఉన్నప్పుడు మరి అప్పట్లో జరిగిన ఉద్యమ ఫలితం కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు పెద్ద మనసుతోటి కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేయడంతో దాంతోపాటు అందులో అనేక రాయితీలతోటి కాపులుగా అభివృద్ధి కోసం అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈ సంవత్సర కాలంలో ఆ కార్యక్రమాలు ఏవి కూడా జరగట్లేదు. కాపు కార్పొరేషన్ సంబంధించి గతంలో మరి అప్పుడు 1000 కోట్లు అంటే ఆ రోజు ఉన్న పరిస్థితి 1000 కోట్లు వారు ఇస్తానికి ప్రయత్నం చేసి జరిగింది. ఇప్పుడు మేము కోరుతున్నామంటే ఇప్పుడు 2025, 25-26 బడ్జెట్లో అంటే మేము చంద్రబాబు నాయుడు గారిని మీ ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి అని మీ ద్వారా మేము కోరేది ఏంటంటే, ఈ రోజుని అన్ని రకాలుగా వెనుకబడిన కాపులు అంటే చంద్రబాబు నాయుడు గారు కొన్ని ప్రత్యేక కార్యక్రమాలు తీసుకున్నారు ఈసారి. P4 అని కానివ్వండి, మరి పూర్ టు రిచ్ అని కానివ్వండి, అలాగే ఈ రకరకాల ప్రయోగాలు చేసి సామాజికంగా కానీ ఆర్థికంగా ఉన్న అసమానతను తొలగించడానికి అనేక కార్యక్రమాలు తీసుకున్నారు. ఆ కార్యక్రమాల్లో 18% అంటే కాపులు కూడా ప్రత్యేకంగా తీసుకోమని కోరుతున్నాం. ఎందుకంటే కాపు అనేది ఒక క్యాస్ట్గా చూడమని మేము భావించట్లేదు. ఈ రాష్ట్రంలో జనాభాలో 18% ఉన్నాం కాబట్టి 18% ప్రజలకి మేలు చేసే విధంగా మా తరపున కూడా కార్యక్రమాలు తీసుకొని మేము కోరుతున్నాం.
ఆంధ్రప్రదేశ్లో ఉన్న కమ్యూనిటీలో అందరూ ఒక తాటిపైకి వచ్చి మ్యాక్సిమం 95% కాపు, తెలగ, బలిజ, ఒంటరి, మున్నూరు కాపు మొత్తం ప్రతి సోదరుడు వచ్చి చేయడం వల్ల కని విని ఎరుగని రీతిలో ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం స్థాపించబడింది. 164 సీట్లు వచ్చినాయి అంటే దాంట్లో ముఖ్య పాత్ర ఈ కాపు కమ్యూనిటీ వల్ల జరిగిందని మేము భావిస్తూ, అది కూడా పెద్దన్న పాత్ర పోషించమన్నారు కాబట్టి పెద్దన్న పాత్రను పోషిస్తూ మేము ఈ యొక్క అత్యధిక మెజారిటీస్ రావడానికి దోహదమైంది. At the same time Visakhapatnam విజయనగరం, శ్రీకాకుళం, ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాల్లో చూసుకున్నట్లయితే ఎప్పుడూ రానన్ని ఓట్ల శాతం, అంత మెజారిటీస్. అది గాజువాక అయితేనేమి, భీమిలి అయితేనేమి, పెందుర్తి అయితేనేమి. ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే స్టేట్లోనే ఫస్ట్, సెకండ్, ఫోర్త్ ప్లేస్లో మన విశాఖపట్నం జిల్లాకే వచ్చినాయి. అంటే ఇక్కడ కమ్యూనిటీ పరంగా విపరీతంగా కాపులు ఉండడం, వన్ సైడెడ్గా చేయడం ఈ యొక్క మెజారిటీస్కి కారణం కావడం జరిగింది. దురదృష్టవశాత్తు 1 year 3 months అయిపోయినా ప్రభుత్వం మేము ఎక్స్పెక్ట్ చేసిన అది కాకపోయినా అట్లీస్ట్ కొంతలో కొంతైనా మాకు మా కమ్యూనిటీకి మేలు జరుగుద్దేమో అని ప్రతిరోజు ఆశతో ఎదురు చూస్తున్న తరుణంలో మాకు సంబంధించిన, మా కమ్యూనిటీకి సంబంధించిన ఏదైతే కాపు, బలిజ, తూర్పు కాపు, ఒంటరి ఇవి కులాలు ఉన్నాయో దానికి సంబంధించిన ఉద్యోగస్తులు, అలాగే వ్యాపారవేత్తలు, అలాగే విద్యావేత్తలు, అలాగే డాక్టర్స్, లాయర్స్ అందరూ కూడా చాలా నిరుత్సాహంగా ఉన్నారు. ఎందుకంటే మాకు ఏ రకమైన లబ్ధి పరగడం లేదు.